Hi friends, welcome back to our channel. Happy Bhogi. ఈ లాగ్ ఏంటంటే మా పాప మా ఫ్యామిలీతో మేము ఎలా ఎంజాయ్ చేసామో ఆంధ్ర వెళ్ళాక. మా పాపది సెకండ్ టైం భోగిపళ్ళు పోస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా ఆంధ్రాలో వాళ్ళ పెదనాన్న వాళ్ళ ఇంటి దగ్గర విజయవాడలో. చూడండి ఎలా కూర్చుందో. అసలు వేదకు అసలు బాగాలేదు, జలుబు, దగ్గు, ఇంకా కళ్ళల్లోంచి వాటర్ కారడం చాలా. కానీ అలా సైలెంట్గా కూర్చుంది. ఇలా మా ఫ్యామిలీతో ఇలా చిన్నగా భోగిపళ్ళు పోసుకున్నాం ఫ్రెండ్స్. వేదకి ఫస్ట్ టైం భోగిపళ్ళు పోసినప్పుడు బాగా ఏడ్చింది. ఈ టైం అస్సలు ఏడిపించలేదు, ఎవరిని ఇసికించలేదు. చాలా సైలెంట్గా చెప్పిన మాట వింటా అలా ఉంది. వాళ్ళ అక్క అన్నతో ఈ ఇయర్ చేసుకుంది భోగి పొంగల్ అంటే భోగిపళ్ళు అన్నీ ఎంజాయ్ చేసింది వాళ్ళ అన్న వాళ్ళ అక్కతో. ఈ లాగ్ ఎప్పటి నుంచో పెడదామని అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకు బాగోక వేదకు కూడా బాగాలేదు, ఇంకా అందుకు సో పెట్టలేకపోయాను. ఇంక ఇది మా సెకండ్ భోగిపళ్ళు ఇలా ఆంధ్రాలో చేసుకున్నాము. వాళ్ళ నానమ్మ, వాళ్ళ పెద్దనాన్న, పెద్దమ్మ, అక్క, అన్న అందరితో చక్కగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఇయరు చక్కగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుంది గుడ్లు వేసుకొని వేద. చక్కగా అలా కూర్చొని ఆ ప్లేస్ నుంచి కదలకుండా అలా ఉంది. ఫైనల్ వరకు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, భోగిపళ్ళు ఎలా పోసామో మా పిల్లలకి. మీకోసం ఈ వీడియో లాగ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. అసలు పెట్టాలనుకోలే, షార్ట్లో ఏమైనా పెడదాం అనుకున్నా సర్లే లాగ్ పెడదాం అన్నట్టు పెట్టాను, చూడండి.
మేము ఇంకా ఆంధ్రాలో టూ వీక్స్ ఉన్నాం, బాగా ఎంజాయ్ చేసాం. వేద కూడా అందరినీ బాగా చూసి బాగా గమనించింది. వాళ్ళ అక్క వాళ్ళ అన్ననైతే చాలా ఇష్టంగా ఉంది, ఇష్టంగా ఆడి చక్కగా ఉంది వాళ్ళ అక్క వాళ్ళ అన్నతో. వాళ్ళు ఏది చేస్తే సేమ్ అది కూడా ఇదే చెయ్యాలని చేసింది వేద కూడా. ఇలా మా భోగిపళ్ళు మా పా మా పిల్లల భోగిపళ్ళు ఇలా జరిగింది ఫ్రెండ్స్. మిస్ అవ్వకుండా చూడండి ఎండింగ్ వరకు. ఇలా మేము ఎండింగ్లో ఇలా ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్, చూడండి పెట్టాను. మా ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ.
చాలా ఆడుకుంటుందో వేద చక్కగా. భోగిపళ్ళు అయిపోయాక ఇంకా దుర్గమ్మ గుడికి వెళ్దామని అనుకున్నాము. ఈవినింగ్ సిక్స్ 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 థర్టీకి. ఇంకా కొంతసేపు టైం ఉందని ఇంకా అలా వేద ఆడుకుంటుంది.
దుర్గ గుడిలో ఫొటోస్ పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను friends. Thank you for watching.